ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరికి వచ్చిన ఆర్టీవో ఆదినారాయణను అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్తో పాటు న్యాయవాదులు భాస్కర్ రాజు, పవన్ సాయి, సిఐటియు జిల్లా సభ్యులు వడ్డిపల్లి చెంగయ్య శాల్వా కప్పి సన్మానించడంతో పాటు వెంకటేశ్వర స్వామి విగ్రహంను అందించారు.
లు డ్రైవరు.
ఆర్టీఓ ఆదినారాయణను సన్మానించారు. పట్టణంలోని మదర్ అకాడమీ స్కూల్లో డ్రైవర్లకు రోడ్డు భద్రత, లైసెన్సులపై అవగాహన కార్యక్రమాన్ని ఆర్టీఓ ఆదినారాయణ ఆధ్వర్యంలో జరిగింది.
జాగ్రత్తగా ఏమి సమాజ శ్రేయస్సు కోరి మీరు డ్రైవింగ్ చేయాలని కూడా విన్నవిస్తున్నా. అది ముఖ్యంగా భవిష్యత్తులో. అంతేకాకుండా మీకు ఆటో డ్రైవర్లు వెంకటగిరిలో ఎంతమంది ఉన్నారు? మొత్తం సుమారు ఎంతమంది ఉన్నారు ఆటో డ్రైవర్లు? 2000 మంది. సో ఈ రోజు సభాముఖంగా నేను తెలియపరచడం ఏమనగా, మాటలు చెప్పడమే కాదు చేతలు కూడా చూపించడము నా యొక్క నైజం. ఓకే, సో ఈ రేపటి మొదలు ఒక 1 వీక్ మన వెంకటగిరి పోలేరమ్మ జాతర తదనంతరం మరుసటి వారము ఆ రెండో వారము ఖచ్చితంగా మీ యొక్క వ్యక్తిగత జీవితాలకు సంబంధించి కూడా వ్యక్తిగత జీవిత బీమా లైసెన్స్ సంబంధించి కూడా తగు చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకొని దానికి సంబంధించినటువంటి అధికారులు, లేబర్ డిపార్ట్మెంట్ ను మరి కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారులంతా కూడా వెంకటగిరిలో ఒక వేదిక ద్వారా ఏర్పరిచి మిమ్మల్ని అందరూ పిలిపించి, మీతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఆ ఇక్కడికి పిలిపించి ఆ అధికారులకి చెప్పి నేను ఖచ్చితంగా మీకు ఆటోలకే కాదు మీ యొక్క వ్యక్తిగత జీవితాలకు కూడా లైసెన్స్ ఇప్పించే, లైసెన్స్ అంటే సారీ లైఫ్ ఇన్సూరెన్స్ అంటే జీవిత బీమా, ఇన్సూరెన్స్ కల్పించే విధంగా కూడా నేను తగు చర్యలు కూడా భవిష్యత్తులో తీసుకుంటానని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you very much. ఇప్పుడు ఒక్క నిమిషం సార్కి సన్మానం చేద్దాం. ఇప్పుడు అందరం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. సార్
ఆటో సార్ 2 నిమిషాలు ఒక ప్యాసింజర్ ఎక్కినట్లేదు, ఎక్కినట్లేదు సార్. ఆటో అంటే ఆటో ఆపనట్లేదు. ఒక కానిస్టేబుల్ ఒక అతను ఉన్నారు సార్, ఇద్దరు ఉంటున్నారు. ఇద్దరు అంటే ఆటో ఆపనట్లేదు. తీసేయండి, మీరు ఆటో తీసేయండి.
అంటే ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చినాయమ్మా, కొత్త చట్టాలు వచ్చున్నాయి. ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారం ఏంటంటే ఈ విధంగా పబ్లిక్ లో ఆ విధంగా ఏంటంటే రిస్ట్రిక్ట్ అంటాం దాన్ని. ఇప్పుడు మీరు ఆటో, not only auto, ఆటోనే కాదు, ఏ కార్ అయినా సరే, ఏ స్కూటర్ అయినా సరే, పబ్లిక్ లో ఏ మనిషి అయినా సరే, అర్థమవుతుందా? పబ్లిక్ లో నిలబడి పబ్లిక్ కి అంతరాయం కలిగిస్తూ కనుక నిలబడితే అది పబ్లిక్ న్యూసెన్స్ మరియు రాంగ్ఫుల్ రిస్ట్రైన్ అంటాం. అర్థమవుతుందా? కాబట్టి ఆ విధంగా అది మాత్రం not justifiable. Correct. Police వాళ్ళు తీసుకునే చర్య వాళ్ళు తీసుకుంటారు, ఎందుకంటే ఆ సివిల్ పోలీసులు వాళ్ళకి రైట్ ఉంది, హక్కు ఉంది. సో మీరేంటంటే ఎక్కడైతే పోలీసు వారు కేటాయించి ఉన్నారో పలానా చోటే ఆటోలు నిలబడును అని బోర్డులు ఉంటాయి, అక్కడే మీరు పార్క్ చేసుకుని అక్కడ ప్యాసింజర్లు కనుక గెటౌన్ చేస్తే మీకు సేఫ్. చట్టాన్ని కూడా మీరు ఫాలో అయిన వాళ్ళు, అంటే అనుసరించిన వాళ్ళు కూడా అవుతారు. ఓకేనా? కొత్త చట్టాలు వచ్చున్నాయి కాబట్టి మనం కూడా చట్టాన్ని, మీరే కాదు మేము కూడా చట్టాలను అనుసరించాలి. ప్రతి ఒక్క పబ్లిక్ సర్వెంట్ ఏమి, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ప్రతి భారతదేశ ప్రతి పౌరుడు కూడా చట్టాల్ని తూచా తప్పకుండా పాటించాలి. చట్టాన్ని ఉల్లంఘిస్తే చట్టం ఎవరికి చుట్టం కాదు, లోపలెత్తేస్తుంది. ఓకే, ఎవరిని లెక్క చేయదు. అర్థమవుతుందా? ఆయన డబ్బున్నోడా, డబ్బు లేనోడా, లేదా ఆయన అధికారా, లేదంటే ఆయన ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఏమి లేదు, తప్పు చేస్తే ఎవరైనా లోపలేయటమే. అర్థమవుతుందా? అది దానిలో మాట్లాడతారు.
ఉంటుంది బ్రేక్ డ్రమ్లో కొట్టుకుపోతుంది. ఎప్పుడైతే సగం దాటి ఈ హోల్స్ కూడా మునిగి టైర్ మొత్తం మునిగిందంటే మీ బాడీకి టచ్ అవుతుంది, మీ ఆటో బాడీకి టచ్ అవుతుంది, వాటర్ ఫోర్స్ వచ్చేస్తుంది, కొట్టుకుపోతుంది. కాబట్టి రైజ్లో పెట్టాల, వాటర్ వెనక నుంచి సైలెన్సర్లోకి వెళ్ళకుండా. అది వెళ్ళింది అనుకోండి మళ్ళీ ఇంజిన్ ఆగిపోతుంది. ప్యాసింజర్ని దింపి మీరు ఒక్కరే రిసీవ్ చేయాలి. ఇది ఒక స్టెప్. సపోజు వాటర్ ఇటు వస్తుంది అనుకోండి, వాటరు మన రైట్ నుంచి లెఫ్ట్కి వస్తుంది అనుకోండి, అప్పుడు మీరేం చేయాలంటే లెఫ్ట్ సైడ్ ఎంటర్ అవ్వాలి కదా, లెఫ్ట్ సైడ్ వాడకూడదు, అప్పుడు రైట్ సైడ్ వాడాలి. ఇక్కడ ఎంటర్ అయ్యారనుకోండి వాటర్ తోసేస్తుంది, పక్కనే కాలవ కదా. అప్పుడు మీరేం చేయాలంటే సెంటర్ నుంచి రైట్ సైడ్ ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయ్యే ముందు మీ హెడ్ లైట్స్ ఆన్లో పెట్టాలి, ఎదురోళ్ళని ఆగమని. మనం అతని రూట్లోకి వెళ్తున్నాం కదా, రాంగ్ రూట్లోకి వెళ్తున్నాం కదా, అది అతని హక్కు కదా. హెడ్ లైట్స్ ఆన్లో ఉంచాలి, డిప్పు డిప్పర్ కొట్టాలి, అంటే ఆగు, దయచేసి ఆగు బాబు. అప్పుడు ఈ సెంటర్ లైన్ నుంచి మనం ఈ రైట్ సైడ్ ఎంటర్ అయితే, ఎంటర్ అయ్యి స్టీరింగ్ కొంచెం గట్టిగా పట్టుకోవాలి రైట్కి, లేకపోతే తోసేస్తుంది. ఇలా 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 దాటుకుంటా సప్తా దాటే వరకు బయటపడిపోతాం. అమ్మాయ బ్రతుకు జీవుడా. అలా నేను ఒకసారి సేవ్ అయ్యాను ప్రకాశం జిల్లాలో.
ఓకే, ఇది డ్రైవింగు. ఇది తెలియదు మీకు. రైల్వే గేట్ల దగ్గర ఎక్కువ మందికి తెలియదు, 90%. వాటర్ ఫ్లోని బట్టి ఈ సబ్కాలు దగ్గర తెలియదు. మరి స్పీడ్ బ్రేకర్లు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్టడ్స్ వేయాలా, 2 స్టడ్స్ కానీ పెయింట్ కానీ వేయాలి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇండియన్ ట్రాఫిక్ని పంచమవ్యూహం అంటారు. ఒక రోడ్డు 36 రకాలుగా వాడతాం. మీరు ఏమాత్రం అశ్రద్ధ చేసినా కేసులన్నీ మీ మీదే పడతాయి. 87% డ్రైవర్లు తప్పుదనం వల్ల అని అంటారు. స్టడీస్ చెప్తున్నాయి, నేను చెప్పేది కాదు. మీరు అర్జునుడిలాగా యుద్ధం చేయాలి కానీ అభిమన్యుడిలాగా సగం నాలెడ్జ్తో అంతమైపోకూడదు కురుక్షేత్ర సంగ్రామంలో. ఇప్పుడు మీరు అభిమన్యుడిలాగా ఉన్నారు, అర్జునుడిలాగా తయారు చేయడానికి కుమార్ గారు ఈ క్లాస్ పెట్టారు. కాబట్టి ఈ సమస్యలు ఎక్కడికి పోవు. ఈ గోయి పొడచాలంటారు. R&B ఇంజనీర్ని అడిగితే డబ్బులు లేదు సార్, బడ్జెట్ రావాలి రాశానంటారు. మరి వీటన్నిటి వలన మనం ఉన్న పరిస్థితుల్లోనే బెటర్గా పనిచేయాలి. ఓకేనా? ఇప్పుడు నేనున్నాను, నాకు ఆర్టీఓ ప్రమోషన్ వచ్చేసింది, రూమ్లో కూర్చుని నేను హ్యాపీగా టైం పాస్ చేయొచ్చు, లేకపోతే జీతం తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా. అలా కాదు కదా, మనం ఈ జీవితాల్లో వెలుగు నింపాలంటే ప్రమాదాలు తగ్గించాలా. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు ఎంత తిరిగాడు రిటైర్ అయిన తర్వాత, నేను కూడా రిటైర్ అయిన తర్వాత ఈ రోడ్ సేఫ్టీ మీద ఆల్ ఆంధ్ర ఆల్ ఇండియా తిరిగి ప్రమాదాలు తగ్గించాలా. నేను వరల్డ్ బ్యాంకులో కొంత ఫండ్ ఇస్తారు, ఇంతమందిని ఎడ్యుకేట్ చేస్తే ఇంత ఇస్తారని లాయర్ గారు చెప్పారు. 2 years ఇక్కడ వచ్చినప్పుడు నా సర్వీస్, ఇప్పుడు ఇంకా 6 నెలలే నా సర్వీస్. జనవరి 25 ఉంది. ఇక్కడ అడ్డంగా గీత ఉందంటే అక్కడ పెట్టిన సింబల్ పని చేయకూడదు. ఇప్పుడు నేను వస్తూ ఉండగా ఇట 2 యారోలు ఉన్నాయి, అటు మధ్యలో అడ్డంగా గీత ఉంది, అంటే ఇదొక వాహనం ఇదొక వాహనం, అంటే ఓవర్టేక్ చేయకూడదని దాని అర్థం అది. ఇక్కడ ఇదే సింబల్ తీసుకుందాం, మళ్ళీ వేరే సింబల్స్ కన్ఫ్యూజన్ ఎందుకు. ఇక్కడ అడ్డంగా గీత లేదు, దీన్ని ఓవర్టేక్ చేయించండి వాహనాన్ని. అంటే ఇక్కడ చేస్తే ప్రమాదం జరుగుతుంది, ఇక్కడ చేస్తే ప్రమాదం జరగదు. ఇది మ్యాండేటరీ సైన్స్, అంటే తప్పనిసరిగా ఆచరించాల్సిన సింబల్. దాని తర్వాత
మాట్లాడదలుచుకోవాలి. కారణం అంటే మీకు చెప్పాల్సిన ప్రతి ఒక్క విలువ సార్ చెప్పేశారు. వివేకానంద యువ సైన్యం తరపున ఎంత మహత్తరమైన కార్యం జరుగుతున్నందుకు ఆనందంగానే ఉంది. వాళ్ళకి ఆయురారోగ్య భాగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయాలని ఆ ధైర్య సాహసాలు భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ, సార్ ఇంతొక మాట చెప్పాడు, ఒక చెవు అమ్మకి ఇవ్వాలి, ఒక చెవు భార్యకి ఇవ్వాలి. అమ్మ గొప్పదా భార్య గొప్పదా అని చెప్పడానికి చిన్న సందేహం, చిన్న పద్యం ఒకటి చెప్తాను. అమ్మ గురించి ఫస్ట్ చెప్తా, భార్య గురించి చెప్తా, మీరే తెలుసుకోండి. ఒక చెవు అమ్మకి ఇచ్చేద్దాం, ఏం రెండు అమ్మకి ఇవ్వచ్చు కదా, ఏం భార్యకు రెండు ఇచ్చేవచ్చు కదా, ఒకటి ఎందుకు ఇవ్వాలి అంటే ఆమెకు హాఫ్ మాత్రమే ఉంది, పెళ్ళైన తర్వాత హాఫ్ ఆమెకుంది, కాబట్టి ఇద్దరికి న్యాయం చేయాలి. రెండు కళ్ళు ఉంది కదా, అమ్మకు ఒక కన్ను భార్యకు ఒక కన్ను, అమ్మకు ఒక చెయ్యి భార్యకు ఒక చెయ్యి, మనసు ఒకటే ఉంది కాబట్టి అది ఎవరు తెలియదు. అందుకని అమ్మ కన్న మిన్న అన్యంబు ఇలలేదు, మాత కన్న మించు మాట లేదు. ఆ అమ్మ కన్న మిన్న అన్యంబు ఇలలేదు, మాత కన్న మించు మాట లేదు. ఆ రెండే చెప్పాను, ఇంకా ఉంది. ఇక భార్య ఏం చేస్తుంది? ఉదయం మందు లేచి ఇతను నిద్రపోతా ఉంటాడు. ఆయన నిద్రపోయి లేచేసి 7 గంటలకు ఏం కాఫీ అయిందా అంటే ఆమె అన్ని పనులు చేసుకొని 4 గంటలకు లేచి నీకు అన్నం చేసి నీ బిడ్డలకు చేసి నీకు నీళ్ళెట్టి కాళ్ళు ఒత్తి ఆమె లేయాలా, ఈ నిద్రపోతూ ఉంటాడు. రాత్రి ఇంటికి పోయిన తర్వాత పడుకుంటే ఆమె 11 గంటలకు మొత్తం కూడా గుడ్లు ఉతికి వీడికి సామాన్లు చేసి అన్నం పెట్టి బిడ్డలు పెట్టి పరుపేసి ఆమె పడుకునేది లేటు, కానీ ముందుగా లేయాల. ఉదయమందు లేచి ఊర్చి ముగ్గులు తీర్చి దీపమెట్టి దైవ పూజ చేసి, ఎవరి కోసం చేస్తుంది ఇదంతా కూడా? మగని మేలు గోరి మురిసిపోవు మగువా, భావమందు నిలుపు భాస్కరయ్య, ఇంత పూజలు చేసి ఎవరి కోసం? మొగుడు బాగుండాలా, తాలిబొట్టు బాగుండాలా, ఒక బొట్టు ఉండాలా, ఒక పువ్వు ఉండాలి. చూడండి, పూల కోసంగా బొట్టు కోసంగా ఆమె బాధపడతా ఉంటే నా కోసం బాధపడే భార్య కోసం మనం మీరెంత మాత్రం బాధపడుతున్నారు ఆలోచించుకొని ఆ విధంగా ప్రవర్తించి మీలో కూడా ఈ విధంగా మార్పు తెచ్చుకొని ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే దాన్ని సమరించుకొని, నా భార్య నా కోసం ఎంత పూజ చేస్తుందిగా, నేను 11 గంటలు వచ్చి పడుకుంటే ఆ 12 గంటలు పడుకుంటుంది, నేను 9 గంటలు లేస్తే 4 గంటలు లేస్తుంది. నీకు భయపడే ముగ్గేయకపోతే పక్కింటి వాళ్ళు వచ్చి ఏం అసలు ఏందయ్యా ముగ్గేలేదు నీ భార్య ఏందని వాళ్ళు దిప్పు పొడిసే, కాఫీ సమయానికి పోతే అత్త దిప్పు పొడిసే, అన్నం పెట్టకపోతే కొడుకు దెబ్బ పొడిసే, ఎంతమంది భయపడుతుందండి. కాబట్టి అమ్మకమ్మే, అమ్మ కన్న మిన్న అన్యమైనది ఎన్న తరము కాదు తరము.
వేదికను అలంకరించినటువంటి ఆర్డీఓ గారికి, అలాగే మన ఏపీపీ ప్రకృతి సార్ గారికి, అలాగే మన కోటేశ్వరరావు సారు, అలాగే మన అడ్వకేట్ భాస్కర్ సార్ గారికి, అలాగే మన పవన్ సార్ గారికి, కింద ఉన్నటువంటి ఆటో కార్మికులు, అలాగే సిఐటి లీడర్స్ కూడా, CIT auto union leaders, secretary వాళ్ళు కూడా వచ్చినారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఒక శుభ పరిణామం, ఒక మంచి జరుగుతూ ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈరోజు మన వెంకటగిరి పట్టణంలో కోటీశ్వరులు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరూ చేయలేనటువంటి పనిని కొంత మన ఏపీపీ గారు అనేక సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. నాకు గత 24 సంవత్సరాల నుండి పరిచయం ఉంది మన ఏపీపీ సారు ప్రకృతి కుమార్ గారు. అంటే ఇవన్నీ కూడా పొగడ్తలు కాదు, ఇలాంటి ఒక మంచి మనిషి గురించి చెప్పడం అనేది అది మిగిలినటువంటి తెలుసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఇలా చెప్పడం అనేది సార్కి అసలు నచ్చదు, అయినా కూడా చెప్పాలి, ఒక నిమిషంలో చెప్పేస్తాను. ఇట్లా ఈ విధంగా ఏంటంటే అసలు ఆటో కార్మికులు మీరు ఎట్టపోతే ఆయనకెందుకు? ఇప్పుడు ఏపీపీ ప్రభుత్వ ఉద్యోగి, ఆయన పైన ఆయన చేసుకుని ఫ్యామిలీ హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఆటో వాళ్ళ గురించి పట్టించుకుంటారు, మున్సిపల్ కార్మికుల గురించి పట్టించుకుంటారు, అంగన్వాడీల గురించి పట్టించుకుంటారు, ఆసియా వర్కర్స్ గురించి పట్టించుకుంటారు. ఎక్కడ ఏ కార్మికులకి, ఏ పేద వర్గాలకి అక్కడ సమస్య వస్తే, అక్కడ అన్యాయం జరిగితే వెంటనే వివేకానంద యువ సైన్యం సారు అక్కడ ప్రత్యక్షమై వాళ్ళ సమస్యల్ని డీల్ చేసి ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తూ ఉన్నారు. ఇది చాలా గర్వించదగినటువంటి విషయం, అభినందించినటువంటి విషయం. ఎందుకంటే మన వెంకటగిరి పట్టణంలో ఇందాక చెప్పాను, అనేక మంది ఉన్నారు, ఎవరు చేయలేనటువంటి పనిని మన ప్రకృతి కుమార్ సారు చేస్తున్నారు. ఇది నేను ఒక మిత్రుడిగా, ఒక బ్రదర్గా నేను చాలా గర్వపడుతున్నాను. నేను గర్వపడడం కాదు, ఈ వెంకటగిరి పట్టణంలో ప్రతి ఒక్కరూ గర్వపడే విధంగా తన సేవలు ఉన్నాయని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇలాంటి ఒక మంచి మనిషి మనకందరికీ పరిచయం కావడం, తోడుగా ఉండడం, ఎక్కడ ఏ కార్మికుడికి ఏ పేద వర్గాలకి అన్యాయం జరిగితే అక్కడ ప్రత్యక్షమై వాళ్ళకి సేవలు అందించడం, వెంట వెంటనే అక్కడి నుంచే వాళ్ళతో సంబంధిత అధికారులతో మాట్లాడడం కూడా జరుగుతుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి ఈ విధంగా ఆదుకోవడం అనేది చాలా అరుదు, చాలా అందరూ చేయలేనటువంటి పని ఇది. కాబట్టి ఇటువంటి మంచి మనుషులు మన పట్టణంలో ఉండడం అనేది మనకెంతో గర్వకారణం. ఇలాంటి ఒక మంచి పనులు చేసేటటువంటి, ప్రజలకు ఉపయోగపడేటటువంటి, కార్మిక వర్గానికి ఉపయోగపడేటటువంటి ఇలాంటి వారు ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఇకపోతే ఆటో కార్మికులకు సంబంధించి ఈ సమాజంలో నిరుద్యోగం పెరిగిన తర్వాత ఈ డిగ్రీలు, పీజీలు ఇట్లా చేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఈ వృత్తి మీద ఆధారపడి జీవనం గడపాల్సి వస్తూ ఉంది. కాబట్టి ఈ సందర్భంలో వీళ్ళకి ప్రభుత్వాల వైపు నుంచి కూడా అనేక రకాలైనటువంటి ఫైన్లు, చలానాలు, ఇట్లా భారాల మీద భారాలు మోపి వీళ్ళ మీద కొంత ఇబ్బంది కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి వాటి కోసం సిఐటియుగా మేము అనేక స్టాండ్లు, కమిటీలు అవన్నీ ఏర్పాటు చేసి పోరాటాలు కూడా చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ మధ్య ఒక చట్టం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం, భారతీయ న్యాయ సంహిత చట్టం అని చెప్పేసి. 106లో 1, 106(2) ఏంటంటే ఆటో డ్రైవర్ ఏ డ్రైవర్ అయినా యాక్సిడెంట్ చేస్తే అతన్ని 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఇట్లా జైలుకి పంపించేటటువంటి చట్టాన్ని తీసుకొచ్చారు. దీని మీద పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో ఉద్యమం త్వరలో రాబోయే కాలంలో జరగబోతోంది. కాబట్టి కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ముందుండి పనిచేసేదానికి సిఐటియుగా మేము పనిచేస్తున్నాం. అట్లాగే ఇక్కడ వివేకానంద స్వామి యువ సైన్యాన్ని కలుపుకొని అట్లాగే.